నమస్కారం అండి. ఒక మాట, మన పెద్దలు చెప్పినట్టు బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము ఈ మూడు అంశాలతో ముడిపడిన మన మానవ జీవన విధానం. ఇట్టి ఈ అంశాలు చాలా చాలా విచిత్రంగా సాగిపోతాయి. మొదటిది బాల్యం కదా. అట్టి బాల్యంలో తొలిసారిగా ఈ సృష్టిని చూస్తున్నాము కనుక అంతయును వింత విచిత్రాలమయంగా ఆనందాలకు నిలయమై ఆకర్షిస్తూ ఉంటుంది. ఎలా అంటే ఏది చూసినా ఏది విన్నా ఆనందంగాను ఆహ్లాదంగాను ఆటలు, ఆనందాలు, కేరింతలు, చెట్లు, పువ్వులు, పండ్లు, కాయలు, ఆటలు, ఆత్రాలు, ఆయాసాలు, ఆనందాలు, వాగులు, వంపులు, ఈతలు, ఆటలు, పరుగులు, బాల్య స్నేహాలు, నీటిలో ఈతలు, తోటలలో పళ్ళు పొలాలు, వీధుల మధ్య ఆటలు, ఇవన్నీ కూడా బాల్యంలో ఈ విధంగా స్వర్గంలాగా బాల్యం అనేది ఎంతో ఎంతెంతో ఆనందాన్ని అనుభవిస్తుంది. ఆ విధంగా ఇది గొప్పదని కూడా భ్రమిస్తుంది. ఇక ఇక బాల్యం నుండి వయసు అనేది యవ్వనంలోకి వెళ్ళాక ఎటు చూసినా ఏది విన్నా ఆకర్షణలు, అందాలు, స్త్రీ పురుషుల ఆకర్షణలు, కుర్ర కుర్ర అందాలు, అలాగే వస్తువులు, వాహనాలు, మేడలు, మిద్దెలు, సొమ్ములు, సంబంధాలు, బంధువులు, మిత్రులు, ఈ విధంగా ఇదంతా కూడాను నాది అనే ఒక సంపద మార్గాలు. ఇల్లు నాది, ఊరు నాది, దేశం నాది, వస్తువు నాది, వాహనం నాది, పదవి నాది, పాలన నాది, ఇలా భూ సంపద అంతా కూడాను నాదిగా పొందాలి అని, నాకే చెందాలి అని ఈ విధమైన ప్రయత్నాలు. ఇక దీని నుండి ఇక యవ్వనం నుండి వృద్ధాప్యంలోకి వెళితే ఇక ఆ స్థితిలో ఈ లోకమంతా కూడాను మాయని, మోసము అని, ద్రోహమని, మోసమని, అన్యాయమని, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఏడవలు, ఏడుపులు, సావులు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఆకలి, అనారోగ్యాలు, స్వార్థాలు, భార్య భర్తల్లో ఒకరు సావడాలు, కన్న బిడ్డలు సావడాలు, పసితనంలోనే కన్నవాళ్ళు సావడాలు, దొంగతనాలు, దోపిడీలు, అరాచకాలు, అబద్ధాలు, లంచాలు, మందిని ముంచటాలు, లౌకికాలు, మందిని ముంచటాలు, కష్టాలతో, బాధలతో, మోసాలతో, అన్యాయాలతో, ప్రమాదాలు, గాయాలు, జబ్బులు, కాళ్ళు పోవడాలు, కాళ్ళు పోవడాలు, ఎవరును పట్టించుకోకపోవడాలు, ఈ విధంగా ఈ మానవలోకం చాలా చాలా నీచంగా అనిపిస్తుంటుంది. విచిత్రంగా బాల్యంలోనేమో ఆనందాలు, ఆహ్లాదాలు, ఆటలు, సంతోషాలు, వయసులోనేమో సొమ్ములు, సంబంధాలు, వస్తువులు, వాహనాలు, వృద్ధాప్యంలోనేమో అంతయు అక్రమాలు, అన్యాయాలు. విచిత్రంగా ఈ విధంగా ఈ మూడు స్థాయిలలోనూ కూడా ఒకే ఈ మన మానవ వ్యవస్థ అట్టి ఆయా మూడు స్థాయిలలో ఏ స్థాయిలో మనకు ఎలా చేరువవుతుందో అంత విచిత్రమయం.